ఇప్పుడు అబ్రాముకి ఒక పరీక్ష పెట్టాడు దేవుడు. ఒక శ్రమ వచ్చింది మరలా అబ్రాము. అదేంటంటే తన కుమార్ని తీసుకొచ్చి దేవునికి బలి అర్పించమన్నాడు. అది ఒక సంఘర్షణ, అది ఒక భయంకరమైన శ్రమ అబ్రాము జీవితంలో. అది ఒక భయంకరమైన శ్రమ. అబ్రాము కొడుకుని తీసుకుని వెళ్తున్నాడు, మోరియా పర్వతాల్లో ఒక పర్వతము ఎక్కుతున్నాడు. పాఠాన్ని నేర్చుకున్నాడా? నేర్చుకున్నాడా లేదా? నేర్చుకున్నాడు. థియరీ అయిపోయింది, ప్రాక్టికల్ కూడా అయిపోయిందిగా, అయిపోయిందా లేదా? ఇంకెప్పుడు నా శరీరం మీద నేను అనుకోకూడదురా బాబు, నా శరీరాన్ని దేవుడు కట్ చేసి మరీ గుర్తుపెట్టుకోమని చెప్పాడా అని చెప్పి అబ్రాము పాఠమును నేర్చుకున్నాడు. ఇప్పుడు శ్రమ వచ్చింది. ఇస్సాకును తీసుకుని మోరియా పర్వతం మీదకి ఎక్కుతున్నాడు. ఎక్కుతుంటే కొడుకు అడిగాడు. ఏమని అడిగాడు? నాయనా, కట్టెలున్నాయి, నిప్పుంది, అన్నీ ఉన్నాయి, బలి పశువు కహా హై అన్నాడు. బలి పశువు ఏది అన్నాడు. బలి పశువు బలేయడానికి పశువు కహా హై అన్నాడు. ఏది అది నీ దగ్గర లేదే అది అన్నాడు. అని అంటే నేను బాగా థింక్ చేస్తాను అని అనలేదు అబ్రహాం. యెహోవా చూసుకుంటాడు అన్నాడు. చూసారా, మారిపోయాడు. దేవునికి స్తోత్రం. బబులోన్ బయటికి పోయింది. హల్లెలూయా. బబులోన్ నుంచి బయటికి రావడమే కాదు, తనలో ఉన్న బబులోన్ కూడా బయటికి వెళ్ళిపోయింది. కాబట్టి మాట ఏమైపోయింది? మాట మారిపోయింది. దేవునికి స్తోత్రం. మనము బబులోన్ నుంచి బయటకు వచ్చినా మనలో ఉన్న బబులోన్ బయటికి వెళ్ళకపోతే మన మాట ఇంకా మారదు. బాగాలేదని తయాత్తి కట్టిద్దామంటావు, ఒంట్లో బాగాలేదని మంత్రమేద్దామంటావు, దిష్టి తీయడానికి గుమ్మడికాయ కడతావు. గుమ్మడికాయ మొఖం వేసుకుని గుమ్మడికాయ కాపాడుతుందా నిన్ను? నీకు ఇంకా అర్థం కాలే. నిన్ను కాపాడువాడు నిన్ను మరణం నుంచే కాపాడినాడు. మళ్ళా దిష్టి అంట నీ ముఖానికి. నీ ముఖం అద్దంలో చూసుకున్నావా? చుక్క పెడతావు, చుక్క చుక్క నిన్ను కాపాడుతుందా? ఇంకా బబులోని పోలేదు కొంతమందిలోంచి. వాస్తు చూపించుకుంటావు, వాస్తు వచ్చి అంటాడు మెట్లు ఇక్కడ తీసేసి ఇక్కడ కట్టమంటాడు. ఆయన నెత్తి మీద కట్టు. ఇంకా లోకము నీలో నుండి పోకపోతే నువ్వు ఇంకా కష్టాల్లోనే ఆ శ్రమల్లోనే ఉండిపోతున్నావు. దేవుని వాక్యము నీ చేతుల్లో ఉంది, దేవుడు నీకు దగ్గరగా ఉన్నాడు. అయినా ఆయన సహాయాన్ని నువ్వు ఎందుకు పొందలేకపోతున్నావు తెలుసా? ఆయన మీద ఆనుకొనక. ఆయన మీద ఆనుకొనకపోతే ఆయన సహాయము చేయడు.